శనక్కాయకి పురుగు పట్టింది, మందు కొట్టిల్లా, ఎట్లా చేయాలో ఏమో దిక్కు తెలకోకుండా అయిపోయిందిరా. ఎడన్నా ఉంటే సోర్రా లెక్క.
ఎన్నాళ్ళకు లెక్కికుంటే నేనేం చేయాలో తెచ్చింతావా? నువ్వు మర్యాద తెచ్చిస్తావా తెచ్చేవారా? నాకు ఆడ మర్యాద పోతాంది వెళ్తావా? ఎట్లయితే సరిపోతుంది చెప్తాడా.
ఎలా మామ మాట్లాడుతున్నావు?
ఏందో లేరా నా కథ చెప్తే చాలా ఇబ్బందిగా ఉంది.
ఏమమ్మా బాగుండవా?
ఏం బాగలేరా నా బాగా? ఇచ్చిన వాళ్ళు సరిగ్గా లెక్కలు ఇస్తా అంటే అందరూ బాగుంటారా? ఈకుంటే ఏం చేయాలో చెప్పు.
ఇస్తారులే మామ, ఓపుకుండల్లా.
ఏడికోపికిరా, నేనేమన్నా తక్కువ వడ్డీకే ఇచ్చిన డబ్బులు కూడా రూపాయి వడ్డీకి ఇచ్చిన డబ్బులు. ఇంకా ఓపిక అంటే ఏడికని ఓపికరా? ఏదో పాపం పుణ్యమని ఇచ్చినా వాళ్ళు ఉరివే తమాము ముల్తా పెడితే నేనేం చేసేది?
అంతేలే మరి,
చెవులే ఇసుకోరు, జనం అడిగాడు చాలా అయిపోతుంది.
అది మాత్రం నిజంలే మామ, ధర్మంగా తీసుకుంటావు.
కరెక్టేరా, ఏం చేస్తావు, జనాలు సతాయిస్తారు. ఏదో పాపం పుణ్యం అంటే.
దాంతో ఏం కానీ మీ నాయనకి చాలా బాగాలేకపోయినట్టు కదా మామ.
ఓనలుడు చాలా బాగాలేకపోయా, బతుకుతాడో లేదో అనుకోండి. డాక్టర్లు ఆ గ్రూప్ కానే కావాలన్నారు, ఏడెతికినా కానీ దొరకలే. ఏం చేస్తూ నా వ్యవస్థ చెప్పుకుంటేకి చాలా ఇబ్బంది అయిపోయింది. ఏడెతికినా దొరకలే ఆ గ్రూప్ రక్తము.
మరి ఎట్లా చేతి మామ?
ఏమీ లేదు, మా పక్కనే ఏరే వాళ్ళు బాగలేకుంటే అడ్మిస్తాయంటే ఒక పిల్లోడు ఇచ్చే వాళ్ళని చూసేకి. ఆ పిల్లోడు మా బాధ చూడలేక ఆ పిల్లోందే అదే గ్రూప్ అంటే రక్తము, ఆ పిల్లోడు ఇచ్చే రక్తము దేవుడా కట్టొచ్చి ఆ పిల్లోడు.
అన్నదానం మన ఆకలి తీరిస్తే రక్తదానం మన ప్రాణాన్ని కాపాడుతుంది.
నిజమే అల్లుడు, ఆకలి ఎవరైనా తీరుతారు, కానీ ఆపదలో రక్తం ఇచ్చి కాపాడతారే వాళ్ళే మనకు దేవతలాంటి వాళ్ళు.
రక్తం ఇచ్చి ప్రాణాలు కాపాడే వాళ్ళను చేతులు ఎత్తి మొక్కల మామ.
మనం కూడా ఎప్పుడన్నా ఎవరైనా ఆపదలో ఉన్న వాళ్ళకు రక్తం ఇస్తే మనకు కూడా పుణ్యం వస్తుంది.
అవును మామ, మనం కూడా ఇయ్యల్లా.
ఒకటి మాత్రం చాలా బాధగా ఉంది అల్లుడా.
ఏమైంది మామ?
ఏమీ లేదు, ఆ పిల్లోడు రక్తం ఇచ్చినాడే, ఆ పిల్లోంది నంబర్ తీసుకోలేదురా, ఆ ఊరో తెలదు.
యా ఊరో తెల్దా? పక్కన వాళ్ళని చూసేకి వచ్చినాడు కదా, వాళ్ళని అడిగింటే చెప్పుదురు కదా.
మా నాయనకు ఆపలేం చేయాలంటే ఆ టెన్షన్ నేను వెళ్ళిపోయినా, మళ్ళీ వచ్చి చూస్తే వాళ్ళు వెళ్ళిపోయినారు, ఆ పిల్లోడు లేడు.
అయ్యయ్యో, అంత పని అయిందా?
ఏం చేస్తావురా, ఆ పిల్లోని ఫోటో ఒకటి తీసుకుంటారా చూపిస్తా ఉండు. ఇదో ఈ పిల్లోడే.
ఈ పిల్లోడేనా? దేవుడా కట్ట కాపాడినాడు మామ.
ఈ పిల్లోడే లేకుంటే ఈ పొద్దు మా నాన్న ప్రాణాలే లేవురా. ఎంత లెక్క ఎదుగులా నేను ఉరివే, ఆ పిల్లోడు కనపనే కనపడలే, అడ్రస్ చిక్కలే.
కమ్మర్పల్లి చంద్ర వస్తున్నాడు మామ.
అవునే
చంద్ర అన్న లెక్కిచ్చినాడా మామ?
యాడిచ్చి అల్లుడు టైం చెప్పినాడు,
లెక్కిచ్చెగ్గిన వస్తున్నాడే మామ.
ఇస్తే చాలు అల్లుడు.
ఏనా నాగభూషణన్నా బాగుండవా?
ఏదో దేవుని దయ వల్ల బాగానే ఉన్నా చంద్ర. నువ్వు బాగున్నావు చంద్ర?
ఏదో కింద మింద పడతాండనన్నా.
ఏం చంద్ర ఎట్లొత్తివి?
ఏదో లెక్క అవసరం ఉండి వస్తన్నా, ఉంటే పదివేలు లెక్క సర్దన్నా.
ముందు లెక్క ఇలే చంద్ర, మళ్ళీ లెక్క అడుగుతున్నావు. ఎట్లయితే అట్లా ముందు లెక్కలు ఇస్తే మళ్ళీ ఒకవేళ ఇచ్చేవాళ్ళు ఉంటారు చంద్ర.
కాదన్నా, పాత బాకి ఇస్తే కదన్నా కొత్త బాకి ఇచ్చేకి.
ఏదో ఇబ్బంది అయ్యి అడుగుతానన్నా, లేకపోతే నాకేం పని. ఎట్లన్నా కానీ సర్దన్నా, ఇబ్బంది ఉంది.
చంద్ర నువ్వేమంటావు, బేరంలో బట్టలు అయితే సర్దచ్చు, లెక్క ఎంత సర్దినా ఇంకా కావాలనిపిస్తుంది. కాదు మన శనికాయలు అమ్మినావు కదా, ఆ లెక్క ఏం చేతివి?
లేదన్నా, పంట పెట్టింటే లాస్ వచ్చింది, పెట్టుబడి కూడా రాలేదన్నా.
కాదు చంద్ర, నట్టం వచ్చిందని తెలిసి కూడా ఆ పంట పెట్టకుంటేమి?
ఊనన్నా, పంటలే పండలే, పంట పెట్టుకోకుంటేమి? పంట పెట్టేది ఎలా, అంత ఇబ్బంది పడేది ఎలాన్నా?
ఈ పంటలు పెట్టే బదులు ఏదైనా పని చూసుకో చంద్ర.
నా మన కడుపును పుట్టిన బిడ్డలు మనకు కష్టం వచ్చిందని పెంచడం మానేస్తామన్నా, భేద పరిస్థితి ఉందని. రైతు కూడా అంతేనన్నా, కష్టం వచ్చిందని నష్టం వచ్చిందని పంట పెట్టడం మానేయలేడన్నా.
నిజమే చంద్ర, బాధలు ఉన్నాయని చెప్పి నేను బరువు పెంచుకోలేను చంద్ర.
అన్నా నీకు భారం కానన్నా, తీర్చేస్తానన్నా. అన్నా చెనిక్కే వేసినానన్నా, పురుగు పట్టింది, మందు కొట్టాలన్నా, చాలా ఇబ్బంది అయిందన్నా. ఇప్పుడు కొట్టకపోతే పంట నష్టం వస్తుందన్నా, ఎట్లన్నా కానీ సర్దన్నా.
సరే సరే ఇస్తాను, మళ్ళీ నువ్వు ఖాళీ చేయొద్దు.
కాదన్నా, మన పది రోజుల కిందట కొడతాంటే కదా మందు.
కాదు చంద్ర, అన్నిసార్లు కొట్టాల మందు? పదిసారి మందు కొట్టాలంటే ఎన్ని లెక్కలు కాదు చంద్ర.
అన్నా తప్పదన్నా, రైతు పరిస్థితి ప్రతిసారి మందు కొట్టాల్సిందన్నా, లేకపోతే పంట నాశనం అవుతుందన్నా. రైతు పంట పండించి అందరాకిలి తీర్చి కడుపు నింపితే ఈ పంట పురుగులు తిని ఆ పురుగులు కడుపు నింపుకొని రైతుకు కడుపు కోత మిగిలిస్తాండాయన్న.
నువ్వు చెప్పేది కూడా నిజమే చంద్ర. నేను ఒక తూరు పంట పెట్టి ఈ నట్టమంతా చూసి చాలా నట్టం వచ్చి అందుకే పంట పెట్టేది మానుకుంటే.
అన్నా ఇంకా జరగబోయే దినాలకి రైతు అంటే మన పిల్లలకు చెప్పుకోవాల్సి వస్తుందన్నా, రైతు అంటే ఇట్లుంటాడు అని చెప్పుకోవాల్సి వస్తుందన్నా. అట్లా కాలం వస్తుంది. ఈ పురుగు బుట్ర ఇది మందులు ఈ ప్రకారంగా కొడతంటే ఎన్నాళ్ళు రైతు తట్టుకుంటాడన్నా.
నిజమే కానీ చంద్ర, నువ్వు మంచివాడని నీకు డబ్బులు ఇస్తాను, మళ్ళీ ఎన్నాళ్ళకి తెచ్చిస్తావు?
ఇస్తాలేన్నా, పంట వస్తానే చేతికి వస్తా ఇస్తాలేన్నా.
ఇప్పుడు ఎంతకాల్లా?
ఈ పదివేలు ఇన్నా.
ఇదో పదివేలు. ఇదో చంద్ర, ఇప్పుడు ఎంత సంతోషంగా తీసుకుపోతున్నావో అంత సంతోషంగా తెచ్చి.
సంతోషమా? అప్పు చేయడం సంతోషం ఎట్లయితుందన్నా? అన్నా రైతు అప్పు చేయడం అంటే వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టడమేనన్నా. సరే పోయేస్తానన్నా.
సరే సరే పోయిరా పో, మరసంగా తెచ్చి.
ముందే ఇయ్యలే, మళ్ళా ఇచ్చినావు. ఏంది రాపించుకోకుండా ఇచ్చినావు కదా మామ?
మోసం అంటే తెలియని పిల్లోడు, చాలా మంచి వ్యక్తి. అట్లా వానికి ఇచ్చినా మన డబ్బులు ఎక్కడా పోతరా. నా జీవితంలో రాపించుకోకుండా ఇచ్చేది ఈ పిల్లోనికి ఒక్కనికే.
ఏం నమ్మకం మామ.
సరే సరే నాకు పని ఉంది, పదంపా, టైం అవుతుంది.
అంత మందులు కొట్టినా తీరా ఊళ్ళ దిగేటప్పుడు పురుగు పట్టి నాశనం చేసి పంట చేతికి రాకోకుండా అయిపోయిందన్న. ఎన్నిసార్లు కొట్టేది, మళ్ళా కూడా కొట్టినా, కొట్టి కొట్టి నా నేను నేను జాలైపోతున్నాను కానీ పంట చేతికి వచ్చేటట్లేదు. ఈసారి కూడా బరువుగానే ఉంది. ఎట్లా చేయాలో, వీళ్ళు చిన్నోళ్ళకి ఏం చేయాలో ఏం కథ.
ఆ పొద్దు ఇస్తానని తీసుకుపోయే డబ్బులు ఈ పొద్దుకి ఇచ్చిరా, ఏ ఊరికి ఇచ్చినా ఇంతే. ఎంత నమ్మకస్తుడని ఇచ్చిన డబ్బులు ఇలేదు చూడరా.
ఇంకా ఇయ్యలేదా మామ?
ఏం చేస్తావు, ఉరివే ఇయ్యలేదురా.
అగ్గు మామ వస్తానాడు అన్న, చంద్రన్న.
రా రాని రాని అడుగుదాం రాని.
ఏమన్నా నాభూషణన్నా?
ఏం చంద్ర, ఆ పొద్దు నా నాలుగు ఇస్తానని తీసుకొచ్చుకుంటివి, ఇంత లేట్ చేస్తే ఎట్లా చంద్ర?
ఇస్తా
ఎన్నాళ్ళు అవుతుంది చూడి, నెల రెండు నెలలు అయిపోయా. అప్పుడేను మంచిని అని నేను ఆ పొద్దు వాడు బాయిదా కొత్తని అప్పుడే ఇచ్చి పాపం నీ ఇబ్బంది చూసి ఏ ఊరికి ఇచ్చినట్లే చేస్తా చంద్ర, నువ్వు చాలా మంచి మని ఇచ్చిన ఇట్లా చేస్తే ఎట్లా చంద్ర?
ఇస్తానన్నా, ఇస్తానన్నా, వెళ్ళలేదన్నా, ఇస్తానన్నా, ఇస్తానన్నా, వెళ్ళలేదన్నా, లేకపోతే ఇస్తాన్నా.
ఏం తెలలో చంద్ర, అందరికీ ఇట్లా నాకు ఏ ఊరికి ఇచ్చినా అందరికి ఇట్లా చేస్తారు చంద్ర. నేను అందరికంటే నిన్నే ఎక్కువ నమ్మింటే ఇస్తావనుకుంటే నువ్వు కూడా ఇట్లా చేస్తే ఎట్లా చంద్ర? కాదు చంద్ర, శనికాయలు అమ్మే ఉంటున్నా తెచ్చేయకూడదు లెక్క.
నా పంట చేతికే రాలేదన్నా, చాలా ఇబ్బంది అయిపోయిందన్నా.
నీకు ముందుగానే చెప్పిన ఈ పంటకు నమ్ముకుంటే ఇట్లే ఉంటుంది చంద్ర అని. మీరు నమ్మరు, పెట్టేది నట్టపోయేది, పెట్టేది నట్టపోయేది, మేమేం చేస్తాం చంద్ర? అదంతా తెలదు కానీ నా డబ్బులు నాకు ఇస్తే బాగుంటుంది చంద్ర.
పంట ఓ రకంగా ఉండన్నా, ఊళ్ళ దిగే టయానికి వాన రాలేదన్నా, పంట నష్టం వచ్చిన్నా, ఏమన్నా చేసేది?
వానలు బాగా పడినాయి కదన్నా, మా సైడ్ బాగా పడినాయి.
మాకు పర్లేదన్నా కమ్మరి పిల్లను అన్నా. వానదేవునికి రైతుల మీద ఎందుకు అంత కోపం తెలియదన్నా. సరైన సమయానికి వాన కురిపించడు కానీ రైతు కళ్ళల్లో కన్నీరు కురిపిస్తాడన్నా.
నిజమే చంద్ర, బాధపడదు చంద్ర, మంచి రోజులు వస్తాయిలే
బాధపడద్దన్నా.
రైతుకే మంచి రోజులు వస్తాయా? ఆ నమ్మకంతో బతకాలన్నా. నా నీ డబ్బులు ఇస్తానన్నా, కొద్ది రోజులు టైం ఇన్నా.
చంద్ర. పంట పండింటే డబ్బులు ఇత్తువు, కానీ కుదిరినప్పుడు ఇత్తువులే, బాధపడదు చంద్ర. పంట పండలే పాపము, నువ్వుగానేం చేస్తావు? సరేలే కుదిరినప్పుడు
మామ ఎంత మంచి మాట చెప్పినావు మామ. అంతా నీయే కట్టామంటే ఎట్లుంటుంది మామ?
అన్నా నీ సాయం మర్చిపోలేనన్నా, గలాట చేస్తావేమని భయపడుతున్నా.
కానీలే చంద్ర, కుదిరినప్పుడు ఇత్తువులే చంద్ర. చంద్ర, నేను కూడా ఒకప్పుడు ఈ బాధలన్నీ పడినా చంద్ర. నీ తప్పుడు కుదిరినప్పుడు ఈ చంద్ర, నేను కూడా ఈ కష్టాలు బాధలన్నీ చూసినాలే, అందుకే నీ తప్పుడు ఎప్పుడుంటే అప్పుడు ఈ చంద్ర.
నీ సహాయం మర్చిపోలేనన్నా.
పర్వాలేదు చంద్ర, బాధపడద్దు.
మంచోళ్ళకు మంచే జరుగుతుందిలే అన్న. మామ ఫోన్ వస్తుంది, ఫోన్ మాట్లాడేస్తాం మామ.
సరే సరే, మాట్లాడుకో మాట్లాడుకో.
హలో మామా, మామా అబద్ధం మీ నాయనకి బాగాలేకోకుండా రక్తం ఇచ్చినాడే ఆ పిల్లోడు ఎవరు తెలిసింది మామా?
ఏరా యాడున్నాడు? యార్రా యార్రా ఎవరు చెప్పిరే? అట్లా తెలిసిందిరా?
ఏమైందన్నా?
చంద్ర, మా నాయనకు రక్తం కావాలంటే ఇచ్చిండు ఆ పిల్లోడు. ఇన్నాళ్ళకు ఆ పిల్లోడు అట్లా దొరికింది చంద్ర.
నేను ఒక విషయం చెప్తే నువ్వు ఆశ్చర్యపోతావు మామా.
ఏమిరా?
ఆ పిల్లోడు ఎవరో కాదు మామా, చంద్రాన్న కొడుకేనంట.
బా చంద్ర,
నా నా కొడుకు అంటన్నా.
ఓ నీ కొడుకు నా తండ్రికి రక్తం ఇచ్చినాడంటే చంద్ర. ఇప్పుడు వీడు చెప్తాడు నాకు తెలుస్తుంది.
నా కొడుకన్నా? మీరు చెప్పేది నాకు అర్థమే కాలేదన్నా.
నీకెట్లా తెలిసిందిరే?
మా వానికి ఫోటో పెట్టింటి మామా. మా వాడు నా పిల్లోడు ఒకటే కాలేజీలో అంటే చదువుతాండేది.
అన్నా మీరు పొరపాటు పడుతుంటారేమోనన్నా.
చంద్ర ఒక్క నిమిషం ఉండు. ఈ ఫోటో నీ కొడుకో కదా చూడి.
ఓ మావాడేనన్నా,
ఈ పిల్లోడు ఈ పిల్లోడు నీ కొడుకేనా?
నా కొడుకే.
చంద్ర, నీ కొడుకే లేకుంటే మా నాయన బతికేవాడే కదా చంద్ర. నీ కొడుకు మా నాయనకు ప్రారంభం పోసినాడు చంద్ర. నీ రుణం తీర్చుకోలేను చంద్ర. నీ కొడుకు మంచోడు చంద్ర, మంచోళ్ళకు మంచోళ్ళే పడతాడు చంద్ర.
సంతోషమన్నా, నువ్వు చేసిండే సహాయం కూడా చాలా గొప్పదన్నా.
చంద్ర, ఆ రోజు పదివేలు ఇత్తి కదా పంటకు కావాలని, నాకేం డబ్బులు ఇద్దులే చంద్ర. నీకు కావాలంటే బంగారంతో డబ్బులు ఇస్తా చంద్ర.
నా నా కొడుకు రక్తం ఇచ్చినాడని డబ్బులు తీసుకుంటే రక్తం అమ్ముకున్నట్టు అవుతుందన్నా. వాడు మంచి ఉద్దేశంతో రక్తం ఇచ్చినాడన్నా, అది అట్లాగానే ఉండన్నా.
చంద్ర, నా సంతోషం కోసం నేను డబ్బులు తీసుకో చంద్ర.
నా వద్దన్నా. అన్నా నాకు లెక్కగట్టే టైం ఇచ్చినావు, నాకు అదే చాలన్నా. సరేనన్నా, నేను పోయేస్తానన్నా.
సరే చంద్ర, పోయిరాపో చంద్ర.
ఎంత మంచి ఆలోచనలు ఉన్నాయి చంద్రాన్నకు మామ.
అల్లుడు చంద్ర నిజాయితీపరుడు, మంచి ఆలోచనలతో బతుకుతాడు.
ఇట్లా వాళ్ళకు ఆ దేవుడు కష్టం రాకోకుండా చూసుకోవాలి మామ. అయినా మంచోళ్ళకే కష్టాలు పెడతాడు మామ దేవుడు.
లే, మంచి వాళ్ళు కొన్నాళ్ళు కష్టపడచ్చు, కానీ వాళ్ళు నమ్ముకున్న నీతి నిజాయితీ ఎప్పుడైనా దేవుడు కాపాడతాడు వాళ్ళకు.
నిజమే మామ, మంచి మాట చెప్పినావు మామ.
ధర్మం అనేది ఎప్పుడైనా కాపాడుతుంది. ఆ భగవంతుడు చూస్తానే ఉంటాడు. సరే పదంపా.
పదాం మామ.